ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా anakapalli జిల్లా anakapalli Gavarapalem Brahma Kumaris ఆధ్వర్యంలో నషాముక్త్ యువ భారత్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ex B J P leader Vikram hospital doctor Satyanarayana విచ్చేశారు. ముందుగా ముఖ్య అతిథులు మరియు బ్రహ్మకుమారీస్ అక్కయ్యల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి శ్రీవిద్య అక్కయ్య మాట్లాడుతూ ప్రపంచానికి, దేశానికి వెన్నెముక యువత, అలాంటిది యువత అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు అంటూ మీలో ఉన్న పవర్ ఎనర్జీ దేశ అభివృద్ధికి తోడ్పడుతుందని యువతను కొనియాడారు. మనం ఏదైతే చూస్తామో, ఏదైతే వింటామో, ఏదైతే చదువుతామో అదే మన మైండ్ యొక్క కంటెంట్ అవుతుందని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి కూడా చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. అలాగే సక్సెస్ అనేది ఆధ్యాత్మిక శక్తితోనే సాధ్యపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో బీకే లత, బీకే రామలక్ష్మి, బీకే సుజాత, వివిధ కాలేజీల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓం శాంతి. ఈరోజు విశేషంగా ఈ యొక్క ప్రజాపిత బ్రహ్మకుమారీస్ విశ్వవిద్యాలయం తరఫున, ఆర్ఈఆర్ఎఫ్ తరఫున ప్రధాని మోదీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా నషాముక్త్ అనేటటువంటి ప్రాజెక్టు, యువాకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అనేది చేపట్టడం జరిగింది. చుట్టుపక్కల నుంచి మూడు కాలేజెస్ నుంచి కూడా యూత్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. వీరందరూ కూడా ఈ యొక్క అడిక్షన్స్ అంటే ఏంటి, మరి వ్యసనాలంటే చాలామంది స్మోకింగ్, డ్రింకింగ్ అంటారు. అవే కాకుండా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో యూత్ అనేవారు చిన్న చిన్న విషయాల కారణంగా, చిన్న చిన్న పరిస్థితుల కారణంగా అడిక్షన్స్ అనేటటువంటికి గ్యాడ్జెట్స్కి కావచ్చు, ఇంకా బయట పీర్ ప్రెషర్స్తో కూడా బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయిపోతున్నారు. కాలేజ్ మాస్ బంక్ అని నా జనరేషన్లో మన యూత్ మెయిన్ కారణం ఏంటంటే పాడవడానికి కారణము, వాళ్ళ లోపల ఉండేటటువంటి ఎంపవర్మెంట్ తగ్గడానికి కారణం ఏంటంటే వాళ్ళు తీసుకునేటటువంటి కంటెంట్ మీద ఆధారపడుతుంది. ఏ యొక్క కంటెంట్ ఏదైతే ఉందో, వాళ్ళు ఏదైతే చూస్తుంటారో, వాళ్ళు ఏదైతే వింటుంటారో, వాళ్ళు ఏదైతే చదువుతారో అదే కంటెంట్ వాళ్ళ యొక్క మైండ్ని ఎంపవర్ అనేది తగ్గించడానికి కారణమవుతుంది. ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎన్నో లక్ష్యాలలో ముందుకెళ్లాల్సింది పక్కకు వెళ్ళిపోతుంది. వాళ్ళ యొక్క లైఫ్ పక్కదారికి వెళ్ళడానికి కారణం ఏంటంటే వాళ్ళ టైం అనేది అనవసరంగా ఈ యొక్క డిజిటల్ దానికి అడిక్షన్ అయిపోతున్నారు. ఇంకా కొద్దిమంది చిన్న చిన్న విషయాల్లో కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, జలసీలోకి వెళ్ళిపోతున్నారు, యాంగ్జైటీలోకి వెళ్ళిపోతున్నారు.
ఎవరో నన్ను ఏదైనా అనుకుంటారేమో అనేటటువంటి ఆలోచన వాళ్ళ మైండ్ ఇంకా వీక్గా చేస్తుంది. నన్ను ఎవరు ఏమనుకుంటున్నారో, ఇదే చాలా పెద్ద జబ్బు. నా గురించి ఎవరు అనుకున్నా అనుకోకపోయినా నా లోపల ఉన్నటువంటి పవర్ని నేను గుర్తించాలి. నా లైఫ్ని ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంచుకోవాలి. నేను కొన్ని విషయాల్ని అర్థం చేసుకోవాలి. కొద్దిమంది యొక్క వ్యక్తుల్నే కావచ్చు, పరిస్థితులు తెలుసుకుంటూ నా మనసులో ఉండేటటువంటి పవర్ని ఇంక్రీజ్ చేసుకునేందుకు మెడిటేషన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మైండ్లో ఉండేటటువంటి పవర్ని ఇంక్రీజ్ చేసేందుకు సాధనమే స్పిరిచువాలిటీ. స్పిరిచువాలిటీ అంటే మన యొక్క ఇంటర్నల్ ఏదైతే కంటెంట్, కొన్ని అఫర్మేషన్స్తో కూడినటువంటి మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్ కావచ్చు, నైట్ పడుకునే ముందు ఫైవ్ మినిట్స్ మనం కొన్ని పాజిటివ్ థాట్స్తో కూడినటువంటిది ఈ బ్రహ్మకుమారి ఆర్గనైజేషన్లో నేర్పిస్తారు. అవి ఎప్పుడైతే మనం రిపీట్ చేసుకుంటుంటామో, I'm a successful energy, I'm perfect, I'm active, I'm alert, ఇలా మనం అనుకోవడం వల్ల మనలో పోస్ట్ పోన్ మెంటాలిటీ తగ్గుతుంది, మన జీవితంలో ధైర్యం వస్తుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఈ యొక్క కంటెంట్తో అర్థం చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ రోజు ప్రోగ్రామ్కి డాక్టర్ సత్యనారాయణ గారు కూడా వచ్చి యూత్కి కొన్ని పాజిటివ్తో కూడినటువంటి అఫర్మేషన్స్ క్లాస్ అనేది చేయడం జరిగింది. ఓం శాంతి.